నమస్తే, RTV న్యూస్‌కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
కాదు, ఎవరో ఒకరు జారడానికి అద్భుతాలన్నా వస్తుంది కదా నేను.
అందరు ఒక్క పలే పోతున్నారు వీరు.
ఏ, రవి గారు పట్టుకురా, జనం ఏమైనా వస్తుంది. అరే, అరే, దుక్క ఉంది, అరే, దుక్క పోయింది. దాని పోయి. ఇక్కడ పోవచ్చు.
అల్లకడ ఇలాగరా బాబాయ్. ఇద్దరా?
పైకి ఎక్కలే.
వాడు గొడుగు గిడిపోకుండా ఎక్కిడు అక్కడ దాకా, అందుకనే
మనమే వెళ్తుందా?
పట్లు పట్టాడు అక్కడ.
బాబాయ్, అదే మంచి ఐడియా అంట. జోళ్ళు, జోళ్ళు లేకపోతే నడలేం కదా మరి.
నడలే కానీ దారి ఇది ఇక్కడ కదా, చెట్టు కాడ కట్టుకో.
కాదు, కాదు, వదిలే, మామూలుగా. ఇంతకీ తాడు ఇస్తాను రా, తలకట్టింది ఇది.
ఇప్పుడు ఆ పైన ఎలా ఎక్కడానికి రా?
అక్కడ వాళ్ళు ముందు వెళ్ళాం కదా, మనం లాస్ట్ వెళ్దాంలే.
రామయ్య బాగా ఎక్కుతున్నాడు, జీరిగ చెట్టు ఎక్కినట్టు.